Prithvi Mata group గట్టిగా చప్పట్లతో welcome చేద్దాం. Dear friends, let us continue our energy ఈ జర్నీలో. ఒకసారి గట్టిగా మనం SV Ramana sir and Ananthalakshmi madam, ఈ టీం అందరికీ ఒకసారి మనం చప్పట్లతో welcome చేద్దాం. హాయ్, హలో, ఒక మళ్ళీ చిన్న మూమెంట్ చేద్దామా? ఎనర్జీ ఫ్రీ చేసుకుందామా? చేసుకుందామా? ఓకే.
మనం ఉదయం చేసిన శాకాహార ర్యాలీ లాంటివి ఖచ్చితంగా ఊరూరా చేయాలని మా గ్రూపు యొక్క ఉద్దేశం అండి. ప్రతి ఊరిలో శాకాహార ర్యాలీ చేయటం వల్ల చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తూ ఉంటారు అందరూ. దానివల్ల ఆ శాకాహార ర్యాలీలో మనం పాంప్లెట్స్ పంచుతూ ఉంటాం కదండి, అది తప్పకుండా చదువుతారు చాలా మంది, ఏంటి అని ఇంట్రెస్టింగ్ గా చదువుతూ ఉంటారు. దానివల్ల ఆ ధ్యానం చెయ్యని వాళ్ళు కూడా కాస్త ఇంట్రెస్ట్ వస్తుంది. ధ్యానులు పెరగటం వల్ల మన పిఎంసికి డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే, ప్రతి అంబాసిడర్ ఇలాంటి మీటింగ్స్కి వచ్చేటప్పుడు కొంచెం ధ్యానం తెలిసి ఉన్న వాళ్ళని కూడా ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఇంకొకరిని తీసుకురావాలని ఇంతకుముందు బ్యాచ్ వాళ్ళు కూడా చెప్పారు. అది తీసుకురావటం వల్ల వాళ్ళు ఈ అంబాసిడర్ ఇలా మన మీటింగ్ లో చూసి ఇది చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అంబాసిడర్ గా జాయిన్ అవుతారు, వాళ్ళు ఇంకొకరిని జాయిన్ చేస్తారు. దానివల్ల మన పిఎంసి డెవలప్మెంట్ కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పిఎంసిలో రకరకాల ఛానల్స్ ఉన్నాయి, ఇందాక చూపించారు సార్ మనకి అన్ని రకాల ఛానల్స్. అందులో ఒక మేడం అంటే మా అందరి ఉద్దేశం ఏంటంటే ప్రకృతి పరంగా ఇంకొక ఛానల్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాము. భూమి అనేది పొల్యూట్ కాకుండా ఉండాలని చెప్పేసి ఇంకొక ఛానల్ ఉంటే ఆ ఛానల్ చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ ఎక్కువ అవుతారని చెప్పేసి మా ఉద్దేశం అండి. ఇంకొకటి ఏంటంటే ప్రతి పిరమిడ్ దగ్గర ఒక హుండీ పెట్టి ఆ హుండీ అనేది ఇంతకుముందు గ్రూప్ వాళ్ళు కూడా చెప్పారు. ఆ హుండీకి నేమ్ ఏం పెట్టాలి అంటే ధర్మం అనే పేరు పెట్టాలి. ఆ ధర్మం అనే హుండీలో తప్పకుండా వచ్చిన వాళ్ళు గ్యారంటీగా ఎంతో కొంత రూపాయి అయినా పర్వాలేదు అమౌంట్ వేయాలని చెప్పేసి విన్నవించుకున్నట్లయితే ఆ అమౌంట్ పిఎంసికి పంపించినట్లయితే పిఎంసి డెవలప్మెంట్కి జరుగుతుంది అని అనుకుంటున్నారు. ఇంకా ఇంతకు ముందు గ్రూప్ వాళ్ళు చెప్పింది ఇందులో కూడా ఉంది. మన ఫంక్షన్స్ అప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా, దానికి బదులుగా బుక్స్ ఇవ్వటం, రిసిప్ట్స్ ఇవ్వటం ఇలా చేసి మళ్ళీ మనము బుక్సే కాకుండా పాంప్లెట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. చాలా మందికి ధ్యానం అనేది చాలా మందికి తెలియదండి. ఇంకా మనం అనుకుంటున్నాం చాలా మందికి తెలుసని. నేను వెళ్తున్నాను, నేను ఒక స్కూల్ టీచర్నండి.
చాలా మందికి ధ్యానం తెలియదు. నేను చాలా రిక్వెస్ట్ చేశానండి మా హెచ్ఎం గారిని, స్కూల్లో ఒక చిన్న ఒక్క 10 నిమిషాలు మేడం, ఒక్క 10 నిమిషాలు నేను ధ్యానం చెప్తాను అని అంటే ససే మీరా ఒప్పుకోవట్లేదండి, 10 నిమిషాలు మాకు టైం లేదు, మాకు ప్రేయర్ టైం కావాలి అంటున్నారు. అదే గవర్నమెంట్ ద్వారా ఏంటంటే ఖచ్చితత్వం అనేది వచ్చింది, కానీ ఒక పీరియడ్ కేటాయించినట్లయితే తప్పకుండా ఆ పీరియడ్లో మనం చెప్పొచ్చండి ధ్యానం అనేది. చిన్నప్పటి నుంచే కనుక ధ్యానాన్ని కనుక పిల్లలకి చేర్చినట్లయితే అసలు వండర్ఫుల్గా ఉంటుంది ప్రపంచం అనేది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇంకా బర్త్డే ఫంక్షన్స్కి, బర్త్డేలకి, మ్యారేజెస్ ఫంక్షన్స్కి మన పిఎంసికి అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తాం కదా, యాడ్స్ ఇవ్వటం వల్ల దాని ఆ అమౌంట్ కూడా బాగుంటుంది, పిఎంసికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాము. ఇక ఇప్పుడు ఈ విధంగా గ్రూప్స్ చేయటం వల్ల స్కూల్ డేస్ గుర్తొచ్చాయి అని మా టీం వాళ్ళు కొంతమంది చెప్పారు. స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి, మాకు ఇంకా ఎనర్జీ వచ్చేసింది, దీంతో ఇంకా చాలా బాగా వర్క్ చేయొచ్చు అని చెప్పేసి వారి అభిప్రాయము. ఇంకొకటి ఏంటంటే స్కూల్ నోట్ బుక్స్ ఉంటాయి కదండి, నోట్ బుక్స్ పైన పిఎంసి స్టిక్కరింగ్, ధ్యానము ఎలా నేర్చుకోవాలి, ధ్యానం నేర్చుకుంటే ఉపయోగాలు అనేది ఒక స్టిక్కరింగ్ కనుక స్కూల్ నోట్ బుక్స్ పైన కనుక వేయించినట్లయితే అది ఎల్కేజీ నుంచి ఇంటర్ వరకు, డిగ్రీ వరకు ఆ నోట్ బుక్స్ వాళ్ళు కొనుక్కుంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి విద్యార్థులకి అది చేరుతుందని చెప్పేసి మా గ్రూపు అభిప్రాయం అండి. నోట్ బుక్స్ బాగుంటుందని నేను కూడా, మేమందరం కూడా అనుకుంటున్నాము. అమ్మే వాళ్ళతోటి మాట్లాడినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారండి. అది ఒక స్కూల్కి వెళ్ళి మాట్లాడుకోవాలి మనం. ఒక స్కూల్, ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి కదా, ఆ స్కూల్స్కి వెళ్ళి కనుక మాట్లాడితే బాగుంటుంది. ప్రతి అంబాసిడర్ ఇంకొక అంబాసిడర్ని ఖచ్చితంగా జాయిన్ చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నామండి ఈ గ్రూపు ప్రకారంగా. ఆ విధంగా అందరూ కృషి చేయాలని చెప్పేసి మా గ్రూపు యొక్క నిర్ణయం అండి. Thank you, thank you very much.
Yes madam, ఎంత చక్కగా టకా టకా రిపీట్ అయిన పాయింట్ ఆల్రెడీ మన మిత్రులు చెప్పారు అని చెప్తూ చక్కగా మనకు మేడం చెప్పారు.
మాట్లాడచ్చు.
సో స్కూల్స్కి వెళ్ళి ఏదైతే మనం నోట్ బుక్స్ మాట్లాడాలన్నారో అది బుక్స్ సెంట్రలైజ్డ్గా ప్రింట్ అయిన వాళ్ళతో మనం మాట్లాడు. కానీ మీకు ఒక థాట్ ఈ గ్రూప్కి వచ్చింది అంటే విషయంలో ఎక్కడో దాని ప్లానింగ్ జరిగింది, దానికి ఆమోదం చెప్పే వాళ్ళు ఉన్నారు. బట్ ఈలోగా మనం ఏం చేయొచ్చు అంటే మన పిల్లలు మన మనవలు ఎవరైతే వాళ్ళు వెళ్తారో ఒక స్టిక్కర్ మనం చేయించేసుకొని జిల్లా వ్యాప్తంగా మన వాళ్ళు మన పిరమిడ్ మాస్టర్స్ పిల్లల బుక్స్ మీద అది వేసుకోవచ్చు, దానికి ఎవరు అభ్యంతరం చెప్పరు, ఎక్కడ మనం పర్మిషన్స్ తీసుకోక్కర్లేదు. సో అట్లా కూడా మనకి కొత్త వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. అందులో ఏం రాస్తున్నాము, ధ్యానం ఎలా చేయాలి, ఆత్మవిశ్వాసం ఎలా పెంచుకోవాలి అన్నట్టుగా మనం ప్రజెంట్ చేయొచ్చు. అద్భుతమైన ఆలోచన. Thank you madam. Madam ఏదో మాట్లాడాలి.
ఇంతకు ముందు మేడం, ఇంతకు ముందు ఇలాగే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఓషో ఫోటో, పత్రిజీ ఫోటో, ఇలా మాస్టర్స్ ఫోటో బ్యాక్ సైడ్ ఉంటే బాగుంటుందని. మా ఖమ్మంలో శైలజ మేడం దాదాపు 1 లక్ష నోట్సులు బుక్ల మీద వేసి వాళ్ళు అమ్మారు, వాళ్ళ వ్యాపారం కాబట్టి. మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంకరేజ్ చేసి వాటి మీద వేపియచ్చు. పిఎంసి యాడ్స్ కూడా మనం వేసుకోవచ్చు. మంచి ఆలోచన మేడం.
నమస్కారం అండి. హలో, నమస్కారం అండి. పత్రిజీ గారికి, అమ్మగారికి, ఇక్కడ వచ్చిన ఆత్మబంధువులకి అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి, మాది ఇల్లందు. ధ్యానం చాలా దిక్కుల చేరింది, కానీ ఇంకా చేరని వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం. నేను షాప్లో కూర్చొని చాలా మందిని అడుగుతూ ఉంటాను, వాళ్ళకి తెలియదు దాని గురించి కూడా. ఇప్పుడు పల్లెటూర్లలో కూడా వెళ్ళి, ఒకప్పుడు వయోజన విద్యలు అని చెప్పి సాయంత్రం పూట జరిగేవి. వాళ్ళు మార్నింగ్ అంతా పనులకు వెళ్తారు కాబట్టి సాయంత్రం పూట వాళ్ళు ఉండేది. అలా వాళ్ళకి కొంచెం కొంచెం చదువు వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ధ్యానం కూడా మనం సాయంకాలం పూట పెట్టుకుంటే పల్లెటూర్లలో కూడా వాళ్ళు పనిలో పోయి వచ్చినాక కూడా వాళ్ళు చేసుకోగలుగుతారు అనేది నా అభిప్రాయం మేడం. ఇంకోటి, మాకు 2.5 సంవత్సరాల పాప ఉంది. ఆ ధ్యానం ఎలా చేస్తారంటే చక్కగా చేసి చూపిస్తుంది. కార్టూన్ ఛానల్ చూస్తే ఇందాక కొంతమంది మేడం చెప్పారు, అదే కార్టూన్ ఛానల్ బదులు పిల్లలకు కూడా మనం కృష్ణుని గెటప్లో అలా ఏమన్నా వేసి కొంచెం ఛానల్స్ ఇంప్రూవ్ చేస్తే కనుక అలాంటి ఆలోచనలు ఉంటే పిల్లలు కూడా అలా కూడా ఇప్పుడు దానికే టెక్నాలజీకి అలవాటు పడుతున్నారు కాబట్టి తొందరగా కనెక్ట్ అవుతారని చెప్పేసి ఆలోచన madam.
Thank you. So cartoons రూపంలో మన
అన్నిటికన్నా ముందు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చిన మీకు చాలా చాలా thanks madam. బాగుంది. ఇంతమంది అభిప్రాయాలు విన్నారు అంటే, ఇన్ని గ్రూపులు సక్సెస్ చేసి ఇంతమంది అభిప్రాయాలు విన్నారంటే మీ ఆలోచన చాలా బాగుంది.
గ్రూప్ ఎస్, ఒకసారి పిఎంసి మేనేజ్మెంట్ అందరికీ మనం గట్టిగా చప్పట్లు కొడదాము. ఎప్పుడు మనం కొత్తదనం కోసము ఎలా అయితే మనం అందరూ ఇన్వాల్వ్ అవుతాము, అందరూ సూచనలు అభిప్రాయాలు అందరూ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనము ఒక పెద్ద పవర్ హౌస్. మన దగ్గర మన టవర్ సిగ్నల్ కొంచెం కనెక్ట్ చేస్తే అద్భుతమైన ఐడియాస్ ఇన్ని వచ్చాయి మన మధ్యలో. సో అవి మనం అన్ని తీసుకొని ఇంకా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్ళడం కోసం మనం ఈ టీం వర్క్ పెట్టుకున్నాము. Thank you. ఇంత ఉత్సాహంగా మీరు పార్టిసిపేట్ చేసి కొంత పోటీ వాతావరణంతో ఇంత చక్కగా ప్రజెంటేషన్ చేసి ప్రతి గ్రూప్కి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడదాం.
మేడం, నాకు నేనుగా ధ్యానంలోకి రావాలని వచ్చాను మేడం. మమ్మల్ని ఇల్లందు రమేష్ సార్ గారు మాస్టర్ మమ్మల్ని ఇంతకుముందు షిరిడి తీసుకొచ్చారు. అప్పుడు మేము అంబాసిడర్గా లేము. ఇప్పుడు కూడా మాత్రం మేము డబ్బులు కడతాం సార్ అని చెప్పి కట్టి వచ్చాం.
వండర్ఫుల్. గట్టిగా ఒకసారి రమేష్ సార్ అండ్ టీమ్కి అందరినీ ఇన్స్పైర్ చేస్తూ ఇంతమందిని చక్కగా పెద్ద టీం మనకి ఖమ్మం నుంచే వచ్చింది. సో వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
Thank you, thank you, thank you madam.
సో న్యూ బ్రాండ్ అంబాసిడర్కి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడదాము. ఈ రావడం కోసము చక్కగా వాళ్ళందరూ కూడా అంబాసిడర్స్గా అయ్యి ఇమ్మీడియట్గా ఈసారికి రావడం జరిగినందుకు. సో మాకు చక్కటి ఆలోచన మనం వెంటనే తీసుకోగలిగింది. Environment, nature, how to protect nature, ఇది మనము ఒకటి ఛానల్ ఉంటే బాగుంటుంది ఇది కూడా. సో మన పిరమిడ్ మేనిఫెస్టోలో మన దీంట్లో ప్రకృతిని పరిరక్షించడం, చెట్లు నాటడం కూడా మనకు ఉంది. సో దీన్ని ఖచ్చితంగా
గురువు గారికి అనంతకోటి ఆత్మ ప్రణామంలో, మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామంలో. మాస్టర్స్, నా పేరు స్వరాజ్యలక్ష్మి, కారేపల్లి నుండి వచ్చాను. నేను పిఎంసి అంబాసిడర్గా ఎవరంటూ పెట్టకుండా నాకు తెలియదు మాస్టర్స్. రమేష్ సార్ వాళ్ళ వైఫ్ మా ఇంటికి వచ్చారు ఒకరోజు నైటు. సార్ మాట్లాడుతుండగా నేను అడిగాను, సార్ నేనేమైనా పిఎంసికి రాయించవచ్చా, మన దగ్గర మాస్టర్స్ ఉన్నారుగా, నాకు చేతనైనంత వరకు రాపిస్తాను, ఇంత అని చెప్పలేను అన్నాను. సరే అమ్మ రాయించవచ్చు, ఎవరైనా రాయించవచ్చు అన్నారు. ఆ బుక్ వెళ్తూ నాకు ఇచ్చి కొన్ని ఫ్రూట్స్ ఇచ్చి వెళ్ళారు. కరెక్ట్ 6 డేస్కి భూపతిరాజు సార్ మా ఇంటికి వచ్చారు. నేను చెప్పలేదు సార్కి ఇట్లా బుక్ నేను రాయిస్తున్నాను సార్ అని. ఆ బుక్ నేను స్టార్ట్ చేయలేదు. సార్ అన్నారు, ఆయన వెళ్తూ నాకు చెప్పారు, అమ్మ మీరు పిఎంసి అంబాసిడర్గా ఉండండి, సంవత్సరానికి 50,000 కట్టాలి, మీరైనా కట్టండి, లేదా మీ మాస్టర్స్ దగ్గర, ఫ్రెండ్స్, చుట్టాల దగ్గర ఎవరి దగ్గరైనా వసూలు చేసి కట్టించండి అన్నారు. ఆయన అనడం నేనేమీ చెప్పకుండా, సార్ మరి నేను రమేష్ సార్ని ఇట్లా అడిగి తీసుకున్నాను ఈ బుక్, ఆ బుక్ అయినా చూడండి అంటే, ఇది అదే మరి అంబాసిడర్గా ఉన్నారంటే, లేదు సార్ నేను ఏదో సరదాగా రాపిద్దామని తీసుకున్నాను అన్నాను. అలా సరదాగా కాదు రాయడము, ఇలా అంబాసిడర్గా ఉండి కట్టించమ్మా అన్నారు. నేను అలానే కంటిన్యూ చేసి కట్టాను సార్. మేడం ఫస్ట్ టైం నేను చేయగలిగాను, చేస్తాను నాకు చేతనైనంత వరకు. Thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం ఫ్రెండ్స్. స్టార్టింగ్ మాత్రం బెరుగ్గా తీసుకుంటారు, ఇప్పుడు చూడండి స్పీచ్లు మనం ఆపాలని చెప్పాలి.
అందరికీ నమస్కారం. నేను కొత్తగా ధ్యానంలోకి వచ్చి 1 year అయింది. మాకు శైలజ మేడం క్లాస్ విని నేను ధ్యానంలోకి వచ్చాను. నాకు ధ్యానం అని తెలియదు అంతకుముందు. నాకు మా పక్కన ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా మా సార్కి చెప్పాలంటే చాలా భయం ఉండేది. ధ్యానంలోకి వచ్చాక అసలు ఏమి భయమే లేదు, ఏదైనా చేయగలుగుతున్నా, ఏదైనా చేయగలుగుతున్నా. అంటే నేను వచ్చి సంవత్సరం అయింది. తిరుపతి ధ్యానమాజ్ఞానికి గొడుగు పట్టుకొని ఒక కొత్త, మాది ఏజెన్సీ ఏరియా మేడం, అంతా లంబాడీసే ఉంటారు. అయితే ఒక 17 మందికి నేను ధ్యానం చేసి ర్యాలీ పెట్టిన. ర్యాలీ పెట్టాక తిరుపతి ధ్యానమాజ్ఞానికి డబ్బులు ఇస్తారు ఎట్లాగో ర్యాలీ పెడితే, మా ఊళ్ళో ఒక్కళ్ళు కూడా ధ్యానం చేయరు అసలు, నేనే ఫస్ట్ టైం. అయితే ధ్యానం పెట్టి ర్యాలీ అయిన తెల్లారే స్టార్ట్ చేసినాం. 11 రోజులు గొడుగేసుకొని 18 మంది తిరిగినాం. 70,000 వసూలు చేశాను నేను ఫస్ట్ టైం. మేము అసలు ధ్యానంలోకి వచ్చిందే ఇదే ఫస్ట్ సంవత్సరం మేడం. నాకు ఒక్కటి బాగా అనుభవం వచ్చింది ధ్యానం చేసిన తర్వాత. అంతకుముందు నేనేం పని చేసేదాన్ని కాదు మేడం. అంటే మిర్చి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మిర్చి అంటే నాకు భయం, అంటే కారం ఎందుకో ఫస్ట్ నుంచి నేను తొడాలు తీయను, ముట్టుకోను మేడం. చిన్నప్పుడు నుంచి స్కూల్ నుంచి పోయేటప్పుడు అదొక అలవాటు. ఇక్కడ మిర్చి తీస్తుంటే పని వాళ్ళు అట్లా వెళ్ళేదాన్ని. ధ్యానం మొదలుపెట్టిన తర్వాత నేను ఇప్పుడు ఈ 10-20 సంవత్సరాల నుంచి కూడా ఒక పని వాళ్ళు తీసేవాళ్ళు. ధ్యానం చేశాక పని ఆమెను తీసేసిన ఈ 10 కేజీల మిర్చి నేను కడిగి ఎండపోసి నేనే తొడాలు తీసిన. మిరపకాయలు తొడాలు తీయటంలో కూడా ధ్యానంలో భాగము అనేది నాకు బాగా నమ్మకం వచ్చింది. అందులో కూడా ధ్యానం ఇదే మెయిన్ అని నేను ధ్యానాన్ని బాగా నమ్మాను.
ఫ్రెండ్స్, మనకి నవ్వుగా అనిపించింది, కానీ ఆవిడ జీవితంలో 20 years greatest fear, ఆవిడకి ఒక పెద్ద భయము.
భయం.
ఆ భయాన్ని ఎంత ఈజీగా ధ్యానంలో వచ్చిన 1 ఇయర్లోనే ఆవిడ దాటారన్న విషయాన్ని మనం తీసుకుందాం.
ఎండలో కూర్చొని తీశాను సార్. అది మళ్ళీ కారం అంటేనే భయం. అది కాక నేను ధ్యానంలో కూడా నా దగ్గర రూపాయలు లేదు సార్ అనకూడదు, కానీ ధ్యానానికి కూడా నేను ఒక్క ర్యాలీ ఎలా చేయాలని కూడా భయపడలేదు అసలు. భర్తకి ఇంటి పక్కన వాళ్ళకి చెప్పడానికే భయపడేదాన్ని. ర్యాలీ ఎలా చేయాలని ఒక్క సెకండ్ ఆలోచించలేదు మేడం. నా ఫోన్ ఖరాబ్ అయింది, ర్యాలీ ఏమనుకోలేదు. నా ఫోన్ యాపిల్ ఫోను. మా బాబు ఏం చేసిండు, మా మనవరాలు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదంట. 3 రోజులు ఫోన్ ఖరాబ్ అయింది మేడం. మా పక్కన వాళ్ళకి ఫోన్ చేసిండు మా బాబు, మా అమ్మ ఫోన్ ఎందుకు పని చేయట్లేదని. చేస్తే మనవరాలు ఏడుస్తుందని పక్కన వాళ్ళ ఫోన్ తీసుకొచ్చి ఇస్తే ఇట్లా ఖరాబ్ ఛార్జింగ్ కావట్లేదు నాన్న అన్న. నాకు ఎందుకు చెప్పలేదని ఎమ్మటే 1,00,000 రూపాయలు బ్యాంక్ నాకు అకౌంట్లో వేసిండు మా అబ్బాయి. నేను అడగను ఎవరిని డబ్బులు. అది పెట్టి ర్యాలీ చేశాను. మూడో రోజు నా ఫోన్ పనిచేసింది, ఇప్పటి వరకు పనిచేస్తుంది, ఇప్పటి వరకు పనిచేస్తుంది మేడం ఆ ఫోన్, యాపిల్ ఫోను. అదే కాక పత్రిజీ గారు అందరు కళ్ళల్లో చూసి, ఇప్పుడు ఆయన ఉండంగా అందరికి ఆయన కళ్ళల్లో చూస్తే చాలంటారు. ఆయన ఫోటోలో చూస్తేనే నాకు శక్తి వస్తుంది. ఫోటోలో చూస్తేనే నాకు వైబ్రేషన్ వచ్చి నేను ఏదనుకుంటే అది జరుగుతుంది. అదరకు ఏదనుకున్నా జరగకపోయేది. ఏదంటే అది, ఏదంటే అది. అసలు నాకు రూపాయి లేదు, మా ఆయన కాళ్ళు లేవు, అసలు డబ్బులే లేవు మాకు అసలు. అసలు నిజం మేడం, ప్రామిస్ నేను చెప్తున్నా, ధ్యానం మీద ప్రామిస్ చేసి చెప్తున్నా. అబద్ధాలు అనుకోవచ్చు, హెచ్చులే అనుకోవచ్చు, నేనైతే చెప్పను అలా.
మేం నమ్ముతున్నాం. ఎంతమంది? ఎస్, అందరూ నమ్ముతున్నారు చూడండి.
మాకు రమేష్ సారు మెయిన్. మాకు ఎక్కడికి వెళ్ళినా తీసుకుపోతాడు. ఇప్పటికి సంవత్సరంలో 25 ర్యాలీలు చేసాను నేను.
Wonderful madam.
25 ర్యాలీలు చేసినా నేను ఇంకా చాలా 2 లక్షలు ఖర్చు పెట్టిన మొత్తం మీరు ధ్యానం మీద. అసలు నా దగ్గర 10,000 కూడా లేవు. నేను అంబాసిడర్కి 10,000 కట్టిన.
ఫ్రెండ్స్, నాకు ఇంకొక నిమిషం ఆగితే కళ్ళ నీళ్ళు వచ్చేసేటట్టున్నాయి. అంటే ఈరోజు నేను ఇందాక చెప్పింది అదే, ఎంత ప్యాషన్, ఎంత కమిట్మెంట్, ఇది నా సంస్థ, ఏను పొందింది అందరికీ ఇవ్వాలి అనుకుంటేనే మనము మాత్రమే PSSM masters మనం పనిచేస్తాం. ఇట్లా 20,000 కూడా లేని ఆమె ర్యాలీలు చేయడము, డబ్బులు ఫస్ట్ టైమే 70,000 ఆవిడ మనీ ఒక అన్నదానానికి ఆవిడ జనరేట్ చేయడము, పిల్లలు ఇచ్చిన డబ్బులను కూడా దీనికే వాడడము, గ్రేటెస్ట్ ఫియర్ 20 సంవత్సరాల నుంచి క్యారీ చేస్తున్న ఆ భయము అభద్రతను ఏమీ కాకుండా ఆవిడ దాటగలను. ఇంతకన్నా ఏం కావాలి? ఇవే అనుభవాలు పత్రిజీ 1,00,000 మంది అనుభవాలు వెళ్ళాలని ఆనాడు చెప్పారు. ఇప్పుడు మనం లక్షలాది మంది అయ్యాం అంటే ఇంకెన్ని అనుభవాలు మనం ప్రపంచానికి ఇవ్వాలి. మేడం, మీ అనుభవం అంతా చక్కగా పిఎంసీలో షూట్ అయ్యి మీలాంటి విమెన్ ఎంతో మంది ఏదో చేయాలని తపనుంటుంది, ఏం చేయాలంటే ఇందాక మైక్ ఇస్తే ఏమన్నా ఫస్ట్ నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడని మైక్ ఇచ్చారు. ఇప్పుడు దయచేసి మనం ఆపాల్సి వస్తుంది, ఇంకా 2 టీమ్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆవిడ ప్రవాహం ఆగేటట్లేదు.
అసలు ఇంకా 4 అసలు అన్ని మెరాకిల్సే మేడం, ప్రతి ఒక్కటి మెరాకిల్సే. అసలు ఏదనుకుంటే అదే జరుగుతుంది. ఇప్పుడు ఊరికి పోదామంటే బస్ వస్తుంది, అటు పోదామంటే ఆటో వస్తుంది. ఎన్నడు రాని పండక్కి ఎప్పుడు రాని పిల్లలు వచ్చారు, మనవరాళ్ళు వచ్చారు. ఒకటి కాదు మేడం, చెప్తే ఎన్ని అనుకోవచ్చు, అన్ని మంచియే. అసలు నాకు ఏది ఒక్కటి కూడా పాజిటివ్ లేదు.
ముందు పాజిటివ్ లేదు, ఇప్పుడు అన్ని మిరాకిల్స్. సో ఎంత అద్భుతము, ఎంత ఆనందంగా ఆవిడ షేర్ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ పత్రిజీ కోరుకున్నది. జీవించి ఉండగా ఆచరణ చేసి వారి జీవితాల్లో అద్భుతమైన మార్పులు చూసి ఇంత ఆనందంగా ఆవిడ అనర్గళంగా ధారాళంగా చెప్పగలుగుతున్నారు అంటే పొందారు. కానీ ప్రతిదీ మామూలు వాళ్ళు నమ్మరేమో అని మనం నమ్ముతున్నామా లేదా? 100% నమ్ముతాం. ఎందుకంటే ఇందులో ఉన్న ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక అనుభూతి, ఇలాంటి అద్భుతాన్ని చూసిన వాళ్ళమే మన జీవితాల్లో. So thank you so much. ఆవిడ ఎంత చక్కగా వెలిగిపోతున్నారంటే ధ్యాన దివ్య జీవితం అంతా ఈవిడలో కనిపిస్తుంది. నిజంగా దివ్యమైన మార్పులు.
కాస్మిక్ వ్యాలీలో మా మేనత్త కూతురే ఉంది సరోజ మేడం. 20 సంవత్సరాల క్రితం మా ఇంటికి వచ్చి చెప్పినా నేను ధ్యానం చేయలేదు. మరి అప్పుడు మా కర్మ జరగలేదో ఏమో. ఇప్పుడు ధ్యానంలోకి రాగానే అప్పటి అన్ని ఇన్నేళ్ళ ముందు చేస్తే ఇంకెన్ని చేస్తున్నావు? ఒక సంవత్సరంలోనే ఇన్ని వచ్చినాయి, అప్పుడు ఇంకెన్ని చేస్తున్నావు? మొత్తం పిఎంసీకే చెయ్యాలి. నేనేమనుకున్నా మేడం, చెప్పకూడదు అనుకుంటారు కానీ 100 చీరలు ఉన్నాయి అంటే చీరలు గొప్ప కాదు. నేను ఇంకా అసలు ఏమి కొనుక్కోవద్దు, ఎందుకు మనకి ఏం అవసరం, ఎన్నేళ్ళు బతుకుతుందో తెలియదు. ప్రతి రూపాయి కూడా పిఎంసీకే పెట్టాలా, ధ్యానానికే పెట్టాలా. ప్రతి రూపాయి కూడా వచ్చి మా ఇంట్లో 2 పూటల క్లాసులు నడుస్తుంది మేడం. జరిగిన కాంచి 2ంటికి పెట్టినాం, స్టార్ట్ చేసిన 41 డేస్ రెండింటికి చెప్తున్నాం. సాయంత్రం చేనికి పోయే వాళ్ళకేమో సాయంత్రం మేడం, మధ్యాహ్నం ఏమో ఇంట్లో ఉన్న వాళ్ళకి. 2 పూటలు మా ఇంట్లో క్లాస్ నడుస్తూనే ఉంది 6 నెలల నుంచి.
ఆవిడ ఇన్ని దివ్యమైన మార్పులు చూడడానికి కారణం నిరంతరం ధ్యాన జ్ఞాన యజ్ఞం ఆవిడ ఇంట్లో నడుస్తూనే ఉంది. ఒక పాయింట్. 2, ఆవిడ బలంగా విశ్వసించి పత్రిజీ మహా చైతన్యంగా ఉన్నారు అనడానికి నిదర్శనం ఈరోజు మన మేడం మాటలు. నేను ఫోటో చూస్తే కూడా ఆయన అంతే ఇన్స్పిరేషన్ ఇస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. బస్సు రమ్మంటే వస్తుంది, వర్షం ఆగమంటే ఆగుతుంది, నేను వెళ్ళాలనుకుంటే వస్తారు, పిల్లల పండగకి రావాలంటే వస్తారు. ఇంతకన్నా మిరాక్యులస్ థింకింగ్ ఏం కావాలి అనుకుంటే చాలా. ఆవిడ సంకల్పానికి శుద్ధి ఉంది, అన్ని సిద్ధి జరుగుతూ ఉంది అక్కడ ఆవిడ. సో మా ఇంకా అనుభవాలు రికార్డ్ చేస్తాము, ఎందుకంటే మాకు అర్థమైపోయింది ఈవిడ దగ్గర అన్ని మిరకల్సే ఉన్నాయి. సో ఏదైతే మామూలు వ్యక్తికి అతి కామన్ ఎస్ ఎస్, ఖచ్చితంగా మనము
ఆ సారు పిరమిడ్ కొనుక్కోమన్నారు, మీ మారు కూడా మారిపోతారన్నారు. ఆ సారు పిరమిడ్కి ఇంకా 5,000 ఇవ్వాలి, నేను అప్పే ఉన్న సార్కి 22,000 ఇచ్చాను చిన్న పిరమిడ్ కొనుక్కొని.
సార్ రుణమాఫీ చేసేద్దామా?
రోజు ఒకరు కూర్చోబెడతాను మేడం పిరమిడ్లో, నేను కూర్చోట్లే, నేను కూర్చోట్లే పిరమిడ్లో,
ఆవిడ చూసారు కదా సార్. సో సార్ పర్మిషన్ ఇస్తే దాన్ని మీకు సారే చెప్తారు అది మాఫీ అయిందో లేదో అన్నది. సో అద్భుతము.
అడగలేదు నేను, కావాలని చెప్తున్నా.
అందుకే ఆవిడ ఫీల్ అయిపోతున్నారు, మీరు అడిగితే బాధపడి ఉండేవాళ్ళు కాదు.
మొక్కలు చూడగానే నాకు 5,000 ఇవ్వాలని ఎప్పటికి గుర్తొచ్చి బాధ ఇచ్చింది సార్.
సో అద్భుతము. సో ఇలా ఆవిడ జీవితంలో ప్రతి ఒక్క మాస్టరు సమయానికి ఆవిడ సంసిద్ధంగా ఉండడం వల్ల రమేష్ సార్ రూపంలో, మన భూపతిరాజ్ సార్ రూపంలో, సార్ వెంకటేశ్వరరావు సార్ రూపంలో శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు ఎప్పుడు మనకు చెప్పడానికి మాస్టర్ ఎదురవుతాడు అనడానికి మేడం జీవితం మనం చూస్తున్నాము. Thank you. ఇంతమంది లేడీస్లో సార్ ఒక్కరే మనకు అక్కడ పురుష శక్తి, వారికి ఒక అవకాశం ఇచ్చి వారి సందేశాన్ని తీసుకొని గ్రూప్ ఫోటో తీసుకుందాం.
అందరికీ నమస్కారం. జై పత్రిజీ. సో ప్రతిక్షణం సత్యదర్శనము. అందరికీ పిఎంసి అందాలి, పల్లె పల్లెలో పిఎంసి అందాలి. ముఖ్యంగా పిఎంసి అందేటట్టు మన పిఎంసి మేనేజ్మెంట్ ప్రయత్నించాలి. యూట్యూబే కాకుండా పల్లెలలో టీవీలలో వస్తేనే ఈ పిఎంసి ఎక్కువ ముందుకు పోతుంది సార్. అది ఒకటే దృష్టిలో పెట్టుకోండి. సో ఈ పిఎంసి పోవడానికి <laughs> మనం అందరము పిఎంసిని ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరేమనుకున్నా ఎవరేం అనుకున్నా అవునన్నా కాదన్నా మీది మాది మనందరిది మనదే ఈ పిఎంసి.
సార్ మీరే మేనేజ్మెంట్.
సో మనము ఈ పిఎంసి మెడిటేషన్ ఛానల్ని ముందుకు తీసుకెళ్దాం, దీన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దాం, మనందరం సహకారం చేద్దాం. అదే పిఎంసి ముందుకు తీసుకెళ్ళడానికి సార్. సో అదే కొంచెం అడుగులలో ఉంటుంది ప్రాబ్లం, కాకపోతే పల్లెలలో వెళ్తేనే మంచిగా ఉంటుంది సార్, టీవీలలో రావాలి, ఇదే ముఖ్యం యాక్చువల్గా. So <laughs> okay sir, thank you, thank you, thank you.
Hi అండి, నా పేరు సైదా, నేను ఖమ్మం నుంచి వచ్చాను. నేను రెండోసారి ఈ బ్రాండ్ అంబాసిడర్గా రావడం, కొల్హాపూర్ మొదటిసారి, ఇది రెండోసారి. కొల్హాపూర్లో చాలా తక్కువ మంది వచ్చారు, ఈ రోజు ఇంకా ఎక్కువ మంది వచ్చారు. కానీ నాకైతే నేను ఒక్కళ్ళని కూడా అంబాసిడర్గా చేర్చలేదని ఫీల్ అయ్యాను. నేను రెండోసారి వచ్చాను, ఇంతవరకు ఒక్కళ్ళని కూడా అంబాసిడర్గా చేర్చలేదని ఫీల్ అయ్యాను. ఈసారి ఇంకొకళ్ళని అంబాసిడర్గా చేర్చే నేను నెక్స్ట్ టైం వస్తాను అని అనుకుంటాను. ఎందుకంటే నేను అనౌన్స్ చేస్తేనే చేయగలుగుతాను, లేకపోతే ఇంటికి వెళ్తే మర్చిపోతాను. అందుకే అనౌన్స్ చేసే నేను ఈసారి అంబాసిడర్గా ఇంకొకరు తీసుకొని వస్తాను. అలాగే అంబాసిడర్గా వచ్చేవాళ్ళు స్వార్థంతో ఇంట్లో మెంబర్స్నే కాకుండా వేరే అదర్ మెంబర్స్ని తీసుకొస్తే, నిస్వార్థంగా ఇంకొకరిని తీసుకొస్తే, ప్రతిసారి చాలాసార్లు పెడుతున్నారు కదా, ఒక్కసారైనా నిస్వార్థంగా అదర్ మెంబర్ని తీసుకొస్తే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి మనం చెప్పేదానికన్నా చూస్తే ఎక్కువ ఇన్స్పైర్ అవుతారు. అలా వాళ్ళు మనం చెప్పకుండానే జాయిన్ అవుతారు. ఈసారి మా అమ్మగారిని తీసుకొద్దాం అనుకున్నా, కానీ నేను కావాలని ఈసారి ఇంకొకరిని తీసుకురాలా, అది అనుకోకుండా జరిగింది. కానీ ఈసారి నాకు అలా అనిపించింది, ప్రతిసారి ఇంట్లో మెంబర్స్ ఇద్దరు కాకుండా ఒకళ్ళు వచ్చి ఇంకొకళ్ళు అదర్ పర్సన్ ప్రతి ఒక్కళ్ళు తీసుకొస్తే చాలా మంది మనకు తెలియకుండానే అంబాసిడర్లుగా అవుతారు. నేను అంబాసిడర్గా అయినందుకు చాలా గర్వపడుతున్నాను. Thank you, thank you.
Yes, జై హో పత్రిజీ.